Afternoon D S C aspirants, welcome to my channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చి చూడండి, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ జాగ్రఫీ నుంచి జియోమార్ఫాలజీ అని ఉంది కదా, భూస్వరూప శాస్త్రం. భూస్వరూప శాస్త్రం నుంచి కంపల్సరీ బిట్స్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ వరకు టాపిక్స్ అయితే చెప్పేసుకున్నాం. Solar system, major rocks and ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు వచ్చి మేజర్ ల్యాండ్ ఫార్మ్స్ టాపిక్ పెద్దది కాబట్టి అంతా ఒకేసారి అవ్వాలంటే చాలా కష్టం. నేర్చుకుంటానికి చదువుకుంటానికి కూడా మొత్తం ఒకేసారి చదవలేం కదా. సో మేజర్ ల్యాండ్ ఫార్మ్స్ నుంచి మౌంటైన్స్, ఈరోజు మౌంటైన్స్ తీసుకున్నాను. ఎక్కడ ఇది ఇంటర్మీడియట్ జాగ్రఫీ పార్ట్ నుంచి వచ్చింది మనకి, సిక్స్త్ క్లాస్ రిలేటెడ్ అనమాట. చూడండి, సిక్స్త్ క్లాస్లో పర్వతాలను ఇచ్చారు కదా, ఒక చిన్న టాపిక్ ఇచ్చారు. దాన్ని మనం ఇంటర్మీడియట్ రిలేటెడ్ టాపిక్ చదువుకుంటే మనకి కాస్త ఈజీగా ఉంటుంది. చూడండి, చాలా భూస్వరూప శాస్త్రం వచ్చి మొత్తం సబ్ టాపిక్స్ చూసారు ఎన్ని ఉన్నాయో. పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, ఇంకా భూస్వరూప ప్రక్రియలు అంటే శిలా శైథిల్యం అని, ఎరోజిన్, ఇవన్నీ వస్తాయి కదా. మనం ఈరోజు చెప్పుకునేది ఏంటంటే పర్వతాలు తీసుకుందాం, ఓకేనా. చాలా క్లియర్గా ఉంది మనకి ఇది. బుక్స్ చాలామంది ఎక్కడా అని అడుగుతున్నారు. విజయవాడ లెనిన్ సెంటర్లో దొరుకుతాయి బుక్స్. విజయవాడ లెనిన్ సెంటర్లో గ్యారంటీగా దొరుకుతాయి. ఒకసారి అందరూ వెళ్ళి ఎవరితోన్నా తెప్పించుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. మనకి ఏ బుక్ కావాలన్నా విజయవాడ లెనిన్ సెంటర్లో అయితే బుక్స్ దొరుకుతాయి. సో చూడండి, దీనికిను మన ఇది వచ్చిందేమో academy book. అసలు దానికి దీనికి తేడానే లేదు, సేమ్ టాపిక్ అదే ఉంటుంది, ల్యాండ్ ఫార్మ్స్ అంతా అదే ఉంటుంది, లోన మ్యాటర్ కూడా సేమ్. మీకు ఒకసారి చూపిస్తాను, చూపించి దీని మీద మనం బిట్స్ అయితే చేద్దాం, ఓకేనా. ఇక్కడ చూడండి, ఫస్ట్ అసలు భూస్వరూప శాస్త్రం, అసలు నిర్వచనాలు, పరిధి. శిలావరణాన్ని అధ్యయనం చేసే భూగోళ శాస్త్ర శాఖని భూస్వరూప శాస్త్రం అంటారు. శిలావరణం శిలావరణాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని భూస్వరూప శాస్త్రం అంటారు. నిర్వచనాలు చూడండి, భూస్వరూపాల గురించి మరియు వాటి నిర్మాణానికి దోహదం చేసే ప్రక్రియలను గురించి నిర్వహించే శాస్త్రీయ అధ్యయనాన్ని భూస్వరూప శాస్త్రం అంటారు. గ్రీకు భాషలో జియో అంటే భూమి, ఓకేనా. మార్ఫీ అంటే రూపం, లోగోస్ అంటే జ్ఞానం. ఇంకా అంతర్భూబలాలు, అగ్నిపర్వత ప్రక్రియలు, భూమి ఉపరితలం పైకి నెట్టబడి తర్వాత మార్పు చెందడం వల్ల భూమి ఉపరితల దృశ్యం ఏర్పడుతుంది, అంటే ల్యాండ్స్కేప్స్ ఏర్పడతాయి. ఇప్పుడు మనం పర్వతాలు కదా, పర్వతాల టాపిక్ చూద్దాం ఒకసారి చూడండి. భూస్వరూపాలన్నింటిలో పర్వతాలు మానవునికి అత్యంత ప్రధానమైనవి. మన ప్రపంచంలో లభించే మంచినీటిలో సింహభాగం, అంటే ఎక్కువ వాటర్ మంచినీళ్ళు ఇక్కడి నుంచే లభిస్తాయని అర్థం అనమాట. సాధారణంగా ప్రధాన నదుల జన్మస్థాన స్థానాలన్నీ పర్వతాల్లోనే ఉంటాయి.
ఈ academy బుక్లో మొత్తం క్లియర్గా దా టీజీ బుక్లో కూడా సేమ్ ఉందో ఒకసారి చూడండి. భూమి ఉపరితలం మీద సాధారణంగా ఒక శిఖరంతో కూడిన సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఒక ఎత్తైన భూస్వరూపాన్ని పర్వతం అంటారు. సహజంగా ఏర్పడిన ఎత్తైన పర్వ భూస్వరూపాన్ని పర్వతం అంటారు. ఇది కొండ కంటే ఎక్కువ ఎత్తును వాలును కలిగి ఉంటుంది. చూడండి, ఇది ఇంపార్టెంట్. పర్వతాలు సాధారణంగా ఆరు వందల మీటర్ల కంటే ఎత్తుగా ఉంటాయి. అంతకంటే తక్కువగా ఉంటే వాటిని కొండలు అంటారు. ఎత్తుకు సంబంధించిన నిబంధన ప్రపంచమంతా ఒకే విధంగా లేదు. ఓకే, ఇంక ఇక్కడికి వచ్చి చూడండి. పర్వతాలు ప్రపంచంలో ఒకటి బై ఐదవ వంతు భాగాన్ని ఆక్రమిస్తున్నాయి. ఇవి ప్రపంచంలోని మూడు బై త్రీ బై ఫోర్త్ వంతు భాగాల్లో ఉన్నాయి. ప్రపంచ జనాభాలో సుమారు పది శాతం మంది పర్వత ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఓకేనా, ఇక్కడ వరకు క్లియర్. చూడండి, ఒక పర్వతం అత్యున్నత స్థానాన్ని, చివరిగా ఉన్న స్థానాన్ని శిఖరాగ్రాన్ని శిఖరాగ్రం అంటారు, అంటే పీక్. ఇది చూడండి, ఇది హైయెస్ట్ ప్లేస్ కాబట్టి దీన్ని శిఖరాగ్రం అంటారు. ఊరికి రఫ్ వేసాను. చేరుకోగలిగే అత్యున్నత ప్రాంతాన్ని శిఖరం అంటారు. పర్వతం ఎత్తును సముద్ర మట్టం నుండి పిలు కొలుస్తారు. అయితే పర్వతం పొడవును మాత్రం దాని పీఠం అంటే బేస్ నుంచి అనమాట. అది నీటిలో మునిగి ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచే కొలుస్తారు. అంటే ఇక్కడి నుంచి నీటిలో ఉన్న అడుగు భాగం నుంచి కొలుస్తారు అనమాట. పొడవుని గుర్తుపెట్టుకోండి, పొడవును కొలవటానికైతే బేస్ నుంచి కొలుస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అది ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఎవరెస్ట్. దాని హైట్ మనకు తెలిసిందే, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. ప్రపంచంలో అత్యంత అత్యంత పొడవైన పర్వతం మనాకియా. ఇది అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో హవాయి దీవుల్లో ఒక దీవి. దీని పొడవు పదివేల రెండు వందల మూడు మీటర్లు. ఇది సముద్ర మట్టం కంటే ఎత్తుగా ఉందంట. ఈ ద్వీపంలో నాలుగు వేల రెండు వందల ఐదు మీటర్ల పైభాగం సముద్ర మట్టం కంటే ఎక్కువగా ఉంది. నెక్స్ట్, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఒకసారి చూడండి. ఆసియాలో ఎత్తైన శిఖరం అంటే పర్వతం అంటే ఎవరెస్ట్. ఇది ఎక్కడుందంటే నేపాల్ నేపాల్లో ఉంది. ఎత్తు తెలిసింది. ఉత్తర అమెరికాలో మెకెన్లీ మెక్కిన్లీ అని ఇచ్చారు, మెకెన్లీ శిఖరం అంటారు, అలాస్కాలో ఉంది, ఆరు వేల నూట తొంభై నాలుగు మీటర్లు. దక్షిణ అమెరికాలో అకన్కాగ్వా ఆరు వేల తొమ్మిది వందల అరవై రెండు మీటర్లు. ఐరోపా ఐరోపాలో ఉన్న పర్వతం ఎల్బ్రస్ రష్యాలో ఉంది. నెక్స్ట్ ఆఫ్రికాలో కిలిమంజారో. ఓకే, కిలిమంజారో టాంజానియాలో టాంజానియాలో ఉంది, ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మీటర్లు. ఓషనేమియా ఆస్ట్రేలియాతో సహా అంట.
పుపువా న్యూగిని లేదా పుంకాక్ జాయా ఇండోనేషియాలో ఉంది, నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు. అంటార్క్టికాలో విన్స్ విన్సన్ మాసిఫ్. ఓకే, ఇవి ఇవి నోట్ చేసుకోండి, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు ఉంటే ఓకే. ఇక్కడ ముఖ్యంగా ఇవి ఇంపార్టెంట్. పర్వతాలు ప్రధానంగా ఐదు రకాలు: అగ్ని పర్వతాలు, కలశ పర్వతాలు, ముడత పర్వతాలు, ఖండ పర్వతాలు, పీఠభూమి పర్వతాలు. ఈ పీఠభూమి పర్వతాలనే అవశిష్ట పీ అవశిష్ట పర్వతాలు అని కూడా అంటారు. ఓకే, రెసిడ్యువల్ మౌంటైన్స్ అనమాట. అగ్ని పర్వతాలు చూడండి. భూ అంతర్భాగం నుండి ఉపరితలానికి శిలాద్రవం. శిలాద్రవం అంటే ఏంటి? భూమి లోపల ఉన్న ఆ ఉపరితలానికి వచ్చే శిలాద్రవాన్ని లావా అంటారు. లోపల ఉంటే మాత్రం మాగ్మా అంటారు. అగ్నిపర్వతం భస్మం వాయువులను విడుదల చేసే భూపటలం నందలి భూపటలం పైపొర. రంధ్రం లేదా విదరం, విదరాలని పగుళ్ళు అంటారు. దీన్ని అగ్నిపర్వతం అని పిలుస్తారు. ఇక్కడ అంటే జా జిరాక్స్ కాపీస్ కదా, కొంచెం క్లియర్గా లేకపోవచ్చు. మనకు బుక్స్ అన్నీ ఇలాగే దొరుకుతాయి, ఒరిజినల్ బుక్స్ అయితే లేవు, అన్ని జిరాక్స్ కాపీస్ చేసి మనకి ఇచ్చారనమాట. ఓకే, ఇక్కడ చూడండి, అగ్నిపర్వత ద్వీపాలు. కందకం అంటే లోపలికి దిగిన భాగం అన్నమాట. ఇది సముద్ర ఉపరితలం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, విడుదల చేయబడ్డ లావా అగ్నిపర్వత భస్మం ఆ రంధ్రం చుట్టూ సంచిత సంచితమైనందువలన శిఖరం యొక్క జ్వాలాబిలాన్ని, దీన్ని క్రేటర్ అంటారు. ఇక్కడ క్రేటర్, ఇక్కడ ఇక్కడ ఉండే రసాయనాలు అవన్నీ ఉంటాయి కదా, వీటిని సరస్సులు, క్రేటర్ సరస్సులు అని కూడా అంటారు, క్రేటర్ అంటారు. చాలా వరకు శంకు ఆకారంలో ఏర్పడే ఎత్తైన పర్వతాన్ని సాధారణంగా అగ్నిపర్వతం అని పిలుస్తారు. శంకు కోన్ షేప్లో ఉంటుంది కదా. పంతొమ్మిది వందల అరవై దశకం చివరిలో విరూపకారక ఫలకాల సిద్ధాంతం ప్రాచుర్యం పొందడం వల్ల ప్రస్తుత భూమి ఉపరితలానికి సంబంధించి అనేక అంశాల గురించి శాస్త్రవేత్తలు విశ్లే విశ్లేషణాత్మకంగా వివరించారు. అగ్నిపర్వతాలు మూడు విధాలుగా ఏర్పడతాయి చూడండి. పక్క పక్కన ఉండే రెండు ఫలకాలు ఒకదాని నుంచి మరొకటి దూరంగా జరిగినప్పుడు ఏర్పడే ఖాళీని భర్తీ చేయడానికి కింది నుండి లావా పెల్లుబీకిన చోట్ల పొడవైన అగ్నిపర్వత శ్రేణులు ఏర్పడతాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, మధ్యలో ఏర్పడ్డ అంటే పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల మధ్యలో ఏర్పడ్డ రిడ్జ్ ఈ విధంగా ఏర్పడింది. మిడ్ ఓషియానిక్ రిడ్జ్ అంటారు కదా, మిడ్ ఓషియానిక్ రిడ్జ్ ఎక్కడ ఉందంటే పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల మధ్యలో ఉంది. నెక్స్ట్ అట్లాంటిక్ మహాసముద్రంలో మధ్యలో ఏర్పడ్డ రిడ్జ్ ప్రపంచంలోని అత్యంత పొడవైన పర్వత శ్రేణి. ప్రపంచంలో అత్యంత పొడవైన పర్వత శ్రేణి. ఈ శ్రేణిలో కొన్ని పర్వత శిఖరాలు సముద్ర మట్టం కంటే ఎత్తుగా ఉండి ద్వీపాలుగా ఏర్పడ్డాయి. ఐస్లాండ్, అజోర్స్ ద్వీపాలు, కెనరీ ద్వీపాలు. నోట్ చేసుకోండి. ఇవి అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పడ్డ ప్రపంచంలో అత్యంత పొర పొడవైన పర్వత శ్రేణులు అన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, పక్క ఒకటి అయింది కదా, పక్క పక్కన ఉన్న రెండు ఫలకాలు ఒకదానికి అభిముఖంగా మరొకటి కదిలినప్పుడు ఒక ఫలకం, ఇదిగోండి అభిముఖంగా అంటే ఎదురెదురుగా కదిలినప్పుడు ఒక ఫలకం వేరొక ఫలకం కిందకి రావడం వచ్చేస్తుంది అనమాట. అలా కిందకి అవరోహణ చెంది కరిగిపోవడం వల్ల కూడా అగ్నిపర్వతాలు ఒక దండలోని పూసల మాదిరిగా, ఇది కీ పాయింట్, ఒక దండలోని పూసల మాదిరిగా ఏర్పడతాయి. ఇవి ఎక్కడ ఇలా ఎక్కడ ఉంటాయంటే పసిఫిక్ మహాసముద్రం చుట్టూ ఏర్పడ్డ అనేక అగ్నిపర్వతాలు పసిఫిక్ అగ్నివలయం అంటారు. మధ్యధరా సముద్రంలో మధ్య ప్రపంచ మేకలుగా పిలువబడే అగ్నిపర్వత శ్రేణి కూడా ఈ విధంగా ఏర్పడింది. నెక్స్ట్ పై రెండు రకాల అగ్నిపర్వతాలు ఫలకాల అంచుల్లో ఏర్పడితే, ఇక మూడో రకం, మూడు రకాలుగా ఏర్పడతాయని చెప్పుకున్నాం కదా అగ్నిపర్వతాలు. ఫస్ట్ అయింది, సెకండ్ అయింది, ఇప్పుడు థర్డ్ అనమాట. తాపస్థితి అంటే హాట్ స్పాట్ మీదుగా కదిలినప్పుడు ఏర్పడింది. తాపస్థితి అంటే భూపటలం దిగువన ఉన్న మాగ్మా రాశి. భూమి లోపల ఉంటే అదేమో మాగ్మా అంటాం, ఉపరితలానికి వస్తే దాన్నేమో లావా అంటాం. ఇది అప్పుడప్పుడు భూమి ఉపరితలం మీదకి శిలాద్రవాన్ని విడుదల చేస్తుంది. అనేక అగ్నిపర్వత దీవులు ఈ విధంగా ఏర్పడినవి. ఉదాహరణకు వచ్చి హవాయి, హవాయి దీవులు, టువామెటు టువామొటు ద్వీప సమూహం అన్నమాట. నెక్స్ట్ కలస పర్వతాలు. ఇక్కడ చూడండి, ఈ కీవర్డ్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. చొచ్చుకుని భూపటంలో లోనికి చొచ్చుకుని వచ్చి ఎత్తైన గుండ్రటి కలసాకార శిలాస్వరూపాన్ని కలస పర్వతాలు అంటారు. ఈ కీవర్డ్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. చొచ్చుకు రావడం, బయటికి పైకి చొచ్చుకు రావడం అనమాట. ఎలా ఉంటాయంటే ఎత్తైన గుండ్రటి కలసాకార శిలాస్వరూపం ఏర్పడుతుంది. ఇలా ఏర్ప ఈ శిలాస్వరూపం బహిర్గతం అవటం అంటే బయటకు వస్తుందని అర్థం. ఈ శిలాస్వరూప పర్వతాలు లోయలుగా క్రమక్షయం చెంది కలస పర్వతాలుగా మార్పు చెందుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని అడిరాండక్ పర్వతాలు, బ్లాక్ హిల్స్ మొదలైనవి. నెక్స్ట్ వచ్చి ముడత పర్వతాలు. ముడత పర్వతాలు అంటే భూమి ఉపరితలంలో ఫలకాలు ఒకదానికి అభిముఖంగా మరొకటి కదలటం వల్ల భూపటలంలోని రాతి పొరలు తీవ్రమైన ఒత్తిడికి లోనై ముడతలు ఏర్పడతాయి. పైకి లేవటం, ఈ ముడతలు పైకి లేవటం సంభవిస్తాయి అన్నమాట. ముడతలు పడటం మూలంగా ఏర్పడ్డ పర్వతాలను ముడత పర్వతాలు అంటారు. ఈ ముడతలు అనేవి ఇవి ఎక్కడ ఏర్పడతాయంటే భూపటలం లోపల ఏర్పడతాయి, గుర్తుపెట్టుకోండి. భూమి ఉపరితలంపై ఉన్న అత్యున్నత అతిపెద్ద పర్వత శ్రేణులు ఈ విధంగా ఏర్పడవి. ఈ ముడత పర్వతాలకు వచ్చి వాటి వయసు ఆధార వయస్సుపై ఆధారపడి ఉంటుంది. వాటిలో రకాలు ఇచ్చారు చూడండి. అతి ప్రాచీన ముడత పర్వతాలు అంటే ఎగ్జాంపుల్ స్కాట్లాండ్ దేశపు ఉన్నత భూములు.
ప్రాచీన ముడత పర్వతాలు, ఫర్ ఎగ్జాంపుల్ అప్లేచియస్ పర్వతాలు. ఇంకా లాస్ట్కి వచ్చి ఇది నవీన ముడత పర్వతాలు. ఎప్పుడు డిఎస్సిలో ఎక్కువ రిపీటెడ్గా వస్తున్న బిట్స్ అనమాట. నవీన ముడత పర్వతాలకి ఎగ్జాంపుల్ ఏంటి అని చాలాసార్లు ఇచ్చారు. ఒకసారి మీరు ప్రీవియస్ పేపర్స్ చూసుకుంటే తెలుస్తుంది. హిమాలయ పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు, రాఖీ పర్వతాలు, ఆండీస్ పర్వతాలు, ఇవన్నీ నవీన ముడత పర్వతాలు. ఓకేనా? ప్రపంచంలో వంద అత్యున్నత పర్వతాల్లో తొంభై ఆరు హిమాలయ పర్వతాల్లోనే ఉన్నాయి. ప్రపంచంలోనే అన్ని అత్యున్నతమైన ఎవరెస్ట్ పర్వతం కూడా ఈ పర్వతాల్లోనే ఉంది, నవీన ముడత పర్వతాల్లోనే ఉంది. ఈ పర్వతాలంటే నవీన ముడత పర్వతాలు. నవీన ముడత పర్వతాలు అన్నా తరుణ ముడత పర్వతాలన్నా ఒకటే, తరుణ. ఓకేనా? ఖండ పర్వతాలు భూపటలంలోని రాతి పొరలు పైకి ఉబుకుతున్న శిలాద్రవం మూలంగా జనించే ఒత్తిడి తట్టుకొనలే తట్టుకొనలేని స్థితిలో అవి పగులుతాయి. పగుళ్ళను ఏమంటారంటే భ్రంశాలు అంటారు. ఫాల్ట్స్ భ్రంశాలు అంటారు. రాతి పొరలు పగుళ్ళని ఏమంటారు అది గుర్తుపెట్టుకోండి చాలు. రాతి పొరలు భ్రంశాలు. రెండు సాధారణ సమాంతర భ్రంశాల మధ్య ఉన్న భూభాగం అంతర్భూభా బలాల ప్రభావంతో పైకి లేవబడతాయి లేదా కిందికి కుంగిపోతాయి. పైకి లేవబడ్డ భూభాగాన్నేమో భ్రంశోస్థిత శిలా విన్యాసం అంటారు. భ్రంశోస్థిత శిలా విన్యాసం అంటారు. లోనికి జారిపోవడం మూలంగా ఏర్పడే పల్ల ప్రాంతాన్ని పగుల్లోయ అంటారు. పగుల్లోయని గాబెన్. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇవి ఎగ్జాంపుల్ వచ్చి ఐరోపాలో వాస్జెస్, బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు. ఈ పర్వతాల మధ్య ఏర్పడ్డ పగుల్లోయ రైన్ లోయలో కొంత భాగంగా ఏర్పడింది. రైన్ నది అంటారు కదా. నెక్స్ట్ పీఠభూమి పర్వతాలు. పీఠభూమి పర్వతాలనే మనం ముందు చెప్పుకున్నాం అవశిష్ట పర్వతాలు అంటారు, రెసిడ్యువల్ మౌంటైన్స్. బాహ్య ప్రవృత్తి బలాలు మరొక ప్రధాన భూస్వరూపమైన పీఠభూములను క్రమక్షయం చేయటం వల్ల ఏర్పడతాయి. అందువల్లే వీటిని పీఠభూమి పర్వతాలని పిలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆసియాలో హ్యాంగ్హో, యాంగ్స్, మెకాంగో, సాల్విన్, ఐరావతి మొదలైన నదుల వలన వాటి జన్మస్థలీయ అయిన టిబెట్ పీఠభూమి తూర్పు ప్రాంతం అనేక అగాధ ధరులు, వాటి మధ్య అధిక వాలు, ఎత్తైన రిడ్జులు క్రమక్షయం చెందింది. ఈ అత్యున్నత రిడ్జులు పర్వతాలు ఒకే అత్యధిక ఎత్తులో ఉన్నాయి. అందువల్ల వీటిని పీఠభూమి పర్వతాలు అంటారు. ఉదాహరణ ఆస్ట్రేలియాలో బ్లూ మౌంటైన్స్. న్యూజిలాండ్ పర్వతాలు అంటే దక్షిణ ఆర్థర్ పర్వతాలు, హాంబోల్ట్ పర్వతాలు ఉన్నాయి కదా అవి. ఓకేనా ఫ్రెండ్స్? సేమ్ మీకు టీజీ బుక్ అంటే తెలంగాణ బుక్లో కూడా సేమ్ మ్యాటర్ ఉంది, కాకపోతే ఇక్కడ పిక్చర్స్ ఇచ్చారు అంతే తేడా. మ్యాటర్ ఏం మారలేదు, మొత్తం సేమ్ అదే ఉంది. ఇక్కడ అవశిష్ట పర్వతాలు ఇచ్చాడు, అక్కడేమో పీఠభూమి పర్వతాలను ఇచ్చారు.
ఓకేనా? సేమ్ మ్యాటర్ కూడా అంతే చూడండి. ఎందుకంటే నేను చెప్పాను కలస పర్వతాలు అంటే చొచ్చుకు రావటం, గుండ్రటి కలశాకార శిలా స్వరూపం ఏర్పడుతుందని. సేమ్ ఇవి మారనే మారలేదు. అడిరాండాక్ పర్వతాలు, బ్లాక్ హిల్స్, దానికి దీనికి ఏంటి తేడా అంటే ఇక్కడేమో పిక్చర్స్ కొంచెం నీట్గా ఇచ్చారు, డయాగ్రా ఇవి నీట్గా ఉన్నాయన్నమాట అంతే. అగ్ని పర్వతాలు సేమ్ అదే ఉంది చూడండి. ఇక్కడ విరూపకారకాల సిద్ధాంతం సిక్స్ నైన్టీన్ సిక్స్టీ, ఇవేం మారల. తాపస్థితి అంటే మనం ఇవన్నీ చదువుకున్నాం. ఈ అగ్ని పర్వతాలు మూడు రకాల మూడు విధానాల ద్వారా ఏర్పడతాయని చెప్పుకున్నాం కదా అంతే. అవశిష్ట పర్వతాలనే పర్వత పీఠభూమి పర్వతాలు అంటారు. స్కాటిస్ట్ ఉన్నత భూమి. ఇదిగోండి ఇక్కడ ఇన్సెల్బర్గ్, ఈ కొత్త పాయింట్ చూసుకోండి. ఇక్కడ ఈ ఇన్సెల్బర్గ్స్ అంటే ఇవి అనమాట. గోపురం ఆకారంలో ఉంటాయి, అంటే ఒకదాని మీద బండరాలపై కుదించబడి ఉంటాయి, కుదపబడి ఉంటాయి. వీటిని ఇన్సెల్బర్గ్స్ అంటారు. ఓకే, పెద్ద పెద్ద శిల యొక్క దిబ్బలుగా కనిపించే మరొక రకం ఇన్సెల్బర్గులు. నైజీరియాలో జాన్ పీఠభూమి అంటారు. నైజీరియాలోని జాన్ పీఠభూమి దేనికి సంబంధించిందంటే ఇన్సెల్బర్గ్. ఇలా కూడా అడగొచ్చు కదా. ఇదిగోండి టాంజానియాలో బిస్మార్క్ శిల, కొద్దిగా ఇన్సెల్బర్గ్, దీని కింద జల విశ్లేషణ చర్య జరిగేది. ఇక్కడ చూడండి ఇన్సెల్బర్గ్ అభివృద్ధి చెందేటప్పుడు మొదటి దశలో కనిపించే స్కార్ప్ వాలు. ఇంత లోతుగా అడగడేమో అనుకుంటున్నాను. ఓకేనా, ఇక్కడ వరకు అయితే పర్వతాలు కంప్లీటెడ్. ఇప్పుడైతే నేను నోట్స్లో నేను నోట్స్ ప్రిపేర్ చేసే ప్రాక్టీస్ బిట్స్ అని చెప్పాను కదా, తమ్నైల్లో చెప్పాను కదా, అంటే ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. భ్రంశస్థిత శిలా విన్యాస ప్రక్రియ వల్ల ఏర్పడ్డ పర్వతాలు ఏం పర్వతాలు? ఖండ పర్వతాలు. ముడత పర్వతాల మందం సుమారు ముడత పర్వతాల మందం సుమారు ఎంత, ఎన్ని మీటర్లు ఉంటుందంటే పన్నెండు వేల మీటర్లు. ముడత పర్వతాలు ఏర్పడటంలో మొదటి దశ ఘర్షించే పలకలు, అంటే ఘర్షించడం అంటే రుద్దుకోవడం లాంటిది. కందకం లేదా ఖండం ఏర్పడుతుంది. ఘర్షించడం వల్ల ఏం ఏర్పడుతుందంటే కందకం లేదా ఖండం. ముడత పర్వతాలలో దశలు, ముడత పర్వతాల్లో దశలు ఇది కొత్తగా ఉంది. అభినతి, అపనతి. అభినతి అపనతి అనేది దశలు అనమాట ముడత పర్వతాల్లో. ఫ్రాన్స్లో పీ పర్వతాల్లో అలాగే ఇచ్చారు. నేను పీ పర్వతాల్లో అక్కడ టెక్స్ట్ బుక్లో అలాగే ఉంది. పీ పర్వతాల్లో ఏం ఏర్పడ్డాయి అంటే ముడత పర్వతాలు ఏర్పడ్డాయి. అభినతి పర్వతానికి మంచి ఉదాహరణ వేల్స్లోని స్నోడౌన్. టీజీ బుక్లో ఉన్న ఇంపార్టెంట్ అంటే మన మన బుక్లో లేని దీనిలో ఉన్నాయి, నేను నోట్ చేశాను అనమాట. ఆడిరాండక్ పర్వతాలు ఏ పర్వతాలు అంటే కలస పర్వతాలు. కలస పర్వతాలకు ఉదాహరణే ఆడిరాండక్ పర్వతాలు చెప్పుకున్నాం కదా. ఖండ పర్వతపు పగుళ్ళను ఏమంటారు? పగుళ్ళని భ్రంశాలు అంటారు.
నెక్స్ట్, మధ్యధరా సముద్రంలో ఉన్న అగ్నిపర్వత శ్రేణి మధ్య ప్రపంచ మేఖల. మిడ్ ఓషియానిక్ రిడ్జ్ ఎక్కడ ఉంది? పసిఫిక్, హిందూ, అట్లాంటిక్ సముద్రాల మధ్యలో ఉంది. ఓకే, అట్లాంటిక్ అని రాయలేదు, అది కూడా ఉంది. నదుల వల్ల ఖండింపబడ్డ పీఠభూములు ఉన్నత ప్రాంతాలన్నీ ఒకే ఎత్తులో ఉంటాయి. నదుల వల్ల ఖండించబడ్డ పీఠభూములు ఉన్నత ప్రాంతాలన్నీ ఒకే ఎత్తులో ఉంటాయి. ఇవే ఎక్స్ట్రా బిట్స్ వచ్చినాయి, అందుకనే నేను మీకైతే నోట్స్ అయితే ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి యూజ్ అవుద్ది, మరి కొంతమందికి చెప్పినట్టు మనం ఇంకొకళ్ళకి చెప్పినట్టు అవుద్ది సబ్జెక్ట్. ఓకేనా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఎవరు దిగులు పడొద్దు, అది వస్తుంది. వచ్చేంతవరకు కూర్చుంటే మనకైతే టైం ఆగదు కదా. అసలు మనం ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నాం అని చూసుకోవాలి కదా. ముందంతా క్లారిటీగా ఉంటే అప్పుడు ఎప్పుడు వచ్చినా సరే మనం రాయగలిగేటట్టు ఉండాలి. ఓకేనా, thank you friends.